అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి జూలై నెలలో 16, 17, 18, 19 తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఈ 4 రోజుల్లో మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకు హరే కృష్ణ అని తప్పకుండా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3 పాదాలు, భరణి నక్షత్రం 2, 3 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 పాదాలు ఈ మేషరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ 4 రోజుల్లో మీకు తప్పకుండా దొరుకుతుంది. మంచి అనుకూలమైనటువంటి రోజులుగా ఈ 4 రోజులు చెప్పుకోవచ్చండి. అయితే ఒక్కరోజు కొంచెం మీకు కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కొన్నప్పటికీ మిగతా 3 రోజుల్లో కూడా చాలా చక్కని మంచి ప్రతికూలమైనటువంటి సంఘటనలు ఏవీ లేకుండా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలే మాట్లాడరు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారండి. వీరి మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎవరికీ కూడా మోసం చేయరు. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలను అనుభవించారు. శివానుగ్రహం అనేది ఈ రాశివారిపై ఎప్పుడూ కూడా చాలా పుష్కలంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారికి ఏంటంటే వీరి ఎప్పుడూ కూడా అంటే చిన్నప్పటి నుండి కష్ట నష్టాలు, అలాగే ఎవరు ఏంటి, ఎటువంటి మనస్తత్వం కలిగిన వారు అనేది బాగా తెలుసు కాబట్టి అందరితో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. వీరి మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎవరికీ కూడా అస్సలు కంటికి అంటే తెలిసినంత వరకు అయితే వీరైతే ఎవ్వరికీ కూడా ఇప్పటి వరకు మోసం చేసినటువంటి దాఖలా లేదండి. చాలా మంచి మనసు, అలాగే అందరితో కూడా బాగుంటారు, అందరిలో కూడా మేము బాగుండాలని చెప్పి కోరుకుంటారు. ఎవరికి ఎట్టి పరిస్థితిలో కూడా హాని కలిగించేటటువంటి మాటలు కానీ లేదంటే వాళ్ళను బాధ పెట్టేటటువంటి మాటలు కానీ మాట్లాడరు. అలాగే చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలను అనుభవించారు. కాబట్టి వీరికి ఏంటంటే జీవితం అనేది ఎలా ఉంటుంది, ఎలా ఉంటే బాగుండాలి, మనం ఎలా నడుచుకోవాలి, సమాజానికి మనం ఏం చేస్తే పనికొస్తుంది అనేటటువంటి విధంగా వీరు ఎప్పుడూ కూడా ఫోకస్ అనేది అలా ఉంటుంది. ఏ పని చేసినా కూడా నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటుందన్నమాట. అలాగే వీరికి మంచి జీవితం ఉంటుంది ఈ 4 రోజులు అనే చెప్పుకోవాలి. ఈ రాశి వారికి ఏంటంటే అండి, ఎప్పుడూ కూడా ఏదో ఒక కష్టం వస్తూ ఉండడం వల్ల జీవితం పట్ల విరక్తి చెందినటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. కుటుంబంలో అందరూ కూడా ఈ 4 రోజుల్లో చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఎందుకంటే మంచి శుభవార్తలు వింటారండి. ఈ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోరు, బాగా ఆలోచించుకొని మరీ నిర్ణయం తీసుకుంటారు. అలాగే వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఏంటంటే ఈ 4 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎటువంటి అదృష్టం అనేది కలగబోతుంది. అలాగే మీరు ఆ స్త్రీని ఎలా తెలుసుకోవాలనేది కూడా తెలుసుకోండి. మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఈ 4 రోజుల్లో మీకు విజయం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా మంచిగా లాభాలు వస్తాయి. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో అయితే సకల సంపదలు కలుగుతాయి. ఆగిపోయినటువంటి డబ్బు వస్తుంది. కుటుంబంలో ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో కొన్ని మార్పులు రావడం మీరు చూస్తారు. మంచి శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో కూడా ధనలాభాలు అనేవి కలుగుతాయి. అలాగే ఒక స్త్రీ అనేది ఎవరనేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. ఈ రాశి వారికి జాలి గుణం అనేది అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. ఇక వీరికి ఏ ఆపద వచ్చినా వీరు అందరికీ కూడా తోడుగా ఉంటామని చెప్పి అంటారనమాట. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంతమందిలో ఉన్నా కూడా గొప్పగా ఉండాలని చెప్పి అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనేటటువంటి సంకల్పం వీరికి ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే అండి, వీరి కష్టానికి తగినటువంటి ఫలితం అనేది లభించక చాలా రోజుల నుండి బాధలు పడుతూ ఉన్నారు. కాబట్టి వీరి కష్టానికి తగినటువంటి ఫలితం అనేది కూడా రాబోతుందనే చెప్పుకోవచ్చు. అందుకోసం వీరు పడినటువంటి శ్రమను కూడా మర్చిపోతారు. ఎందుకంటే అటువంటి అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందనే చెప్పుకోవాలి. అనుకూలమైనటువంటి జీవితం మీకు తప్పక లభిస్తుంది. అలాగే ఈ రాశివారు ఏంటంటే అండి, పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, తల్లిదండ్రులను, భార్య పిల్లలను చాలా ప్రేమగా చూసుకుంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి కోసమే కదా మేము ఇంత కష్టపడుతుంది అనేటటువంటి భావనతో ఎంత కష్టాన్నైనా ఇష్టంగా చేస్తారనమాట. అలాగే వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు. వారికి చిన్న వయసులోనే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండడం వల్ల అందరి యొక్క మనస్తత్వం, అందరి యొక్క బాధ, వారి యొక్క అంటే వారి సమస్యకు ఉండేటటువంటి బాధ ఎలా ఉంటుందనేది వీరికి బాగా తెలుసు. కాబట్టి అందరినీ కూడా అర్థం చేసుకుని ప్రవర్తిస్తారనమాట. ఎంతో కష్టంగా వీరి జీవితం అనేది ఇప్పటి వరకు సాగిపోయింది. ఇక ముందు మాత్రం ఇంతకు ముందు జరిగిందంతా కూడా ఒకటి, రాబోతున్నటువంటి రోజుల్లో జరగబోయేది ఒకటనే చెప్పుకోవాలండి. ఎందుకంటే కాలం కలిసి వస్తుంది అంటూ ఉంటారు కదా, అటువంటి మంచి కాలం అనేది మీకు కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ఉండడం చూస్తారు. అలాగే ఇప్పటి నుండి కూడా మీకు మంచి రోజులు వస్తాయనే చెప్పుకోవాలి. మీకున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో కొన్ని అద్భుతాలు కూడా జరుగుతాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా దగ్గరగా ఉందండి. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక అలాగే ఈ రాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు రావడం చూస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా మీకు ఎక్కడా కూడా ఈ 4 రోజులు అయితే కనిపించవు. ఉద్యోగస్తులకు మంచి జీతాలు పెరుగుతాయి. అలాగే మీ పని వల్ల మంచి ప్రమోషన్స్ కూడా మీకు వస్తాయండి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం కూడా లభిస్తుంది. అలాగే ఈ రాశి వారికి సున్నితమైనటువంటి మనసుతో ఉంటారు కాబట్టి ఒకరిపైన ఎప్పుడూ కూడా కుళ్ళు కుతంత్రాలు జరగడం కానీ, వారిని ఎప్పుడూ కూడా వీరు కుళ్ళు కుతంత్రాలతో చూడటం కానీ జరగదు. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వీరికి ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రేమించి వివాహం చేసుకుందామని చెప్పి అనుకుంటారు. అటువంటి ప్రేమికుల పరంగా కూడా ఈ 4 రోజుల్లో ఎవరైతే ప్రేమికులు ఉన్నారో ఈ రాశి పరంగా వారికి అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. మీ బంధం మరింత ఎక్కువగా బలపడుతుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మీ ప్రేమకు చక్కగా సుముఖం వ్యక్తం చేస్తారు. మీ యొక్క ప్రేమ కూడా మంచి గ్రీన్ సిగ్నల్ అనేది లభిస్తుంది అన్నమాట పెద్దవాళ్ళ నుండి. అలాగే వీరికి స్నేహం అనేది కూడా, స్నేహబంధానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇక అలాగే చూసుకున్నట్లయితే అఖండ అదృష్టం అనేది మీరు చేసేటటువంటి పనుల్లో మీరు చూస్తారు. మీ జీవితం అనేది చాలా కొత్తగా మారుతుందండి. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరకు ఒక స్త్రీ అనేది వచ్చి వెళ్ళిపోతుందనే చెప్పుకోవాలి. మరి అసలు ఆ స్త్రీ ఎవరు, మన ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి వెళ్ళిపోవడం ఏమిటా అని చెప్పి అనుకుంటున్నారు కదా. మరి మన ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చేటటువంటి స్త్రీ ఎవరు ఉంటుందండి? లక్ష్మీదేవి తప్ప. మరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని, లక్ష్మీదేవి యొక్క ఆగమనాన్ని మనం కనుక చేసుకొని ఆ తల్లి అనుగ్రహానికి కనుక పాత్రులయ్యామంటే మనకు లేనిది అంటూ ఏది ఉండదు. ఆ అమ్మ అనుగ్రహం అనేది పొందిన వారికి ప్రతి దాంట్లో కూడా అన్నింటా కూడా శుభం అనేది చేకూరుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి శుక్రవారం, అంటే ప్రతిరోజు కూడా కుదరకపోయినా ఇంటికి చక్కగా కూడా శుక్రవారం నాడు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి తప్పకుండా పూజ చేసుకోండి. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. జీవితంలో అనేది మీకు తిరుగు అనేది ఉండదనమాట. అలాగే మీరు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. ధనవర్షం కురవడం అంటే ఒక్కసారిగా ఏదో వర్షం పడినట్లుగా కాదండి. మనకు సంబంధించినటువంటి విషయాలకు అలాగే మనకు కావాల్సినటువంటి ధనం అనేది మనకు చేతికి అందొస్తుందని అర్థం అనమాట. మన అవసరాలకు సరిపడా, అలాగే మనకు ఏదైనా ఒక రూపాయి వెనకేసుకోవడం, మనకు కావాల్సినటువంటి వస్తువులు, మనకు కావాల్సినవన్నీ కూడా మనం ఇష్టంగా తీసుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఒకసారి ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెట్టిందంటే మనకు వచ్చేటటువంటి ఆ అదృష్టాన్ని కూడా ఎవ్వరూ కూడా ఆపలేరనమాట. కాబట్టి మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు చిన్న చిన్నగా ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోవడం మీరు చూస్తారు. కుటుంబంలో కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మనకేంటంటే ఇంట్లో చక్కగా పూజ చేసుకున్నప్పుడు మన ఇల్లంతా కూడా శుభ్రపరుచుకున్న తర్వాత ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఏర్పడుతుంది. దాని ద్వారా మనకేంటంటే ఒక తెలియనటువంటి శక్తి మనలోకి ప్రవేశించినంత అంటే హాయిగా అనిపిస్తుందండి. మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంటిని అలా చూసుకొని ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకున్న రోజు మనకి ఏదో తెలియనటువంటి ఒక శక్తి అనేది మనల్ని ఆవహించిందేమో అన్నట్లుగా మన మనసుకు ఏర్పడుతుంది, మన భావన అలా ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకొని ప్రతిరోజు కూడా చేసుకోవడం కుదరని వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రత్యేకించి శుక్రవారం నాడు లేదంటే శనివారమో సోమవారం నాడో మీ ఇంట్లో విశేషమైనటువంటి పూజలు చేసుకోండి. చక్కగా ఇంట్లో ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ఇంటి గుమ్మం దగ్గర చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని అమ్మకు అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మరింత ఎక్కువగా ధనలాభాలు అనేవి మీకు కలుగుతాయి. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును చూస్తారు. అలాగే ఈ రాశివారు లక్ష్మీదేవి యొక్క అంశతో పుట్టారంటారండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉండి మరీ నడిపిస్తుంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అనేది ఉంటుంది. అలాగే శివానుగ్రహం అనేది కూడా ఈ రాశివారిపై ఎక్కువగా ఉంటుంది. ఇక ఇప్పుడు మీకు ఎన్ని కష్టాలు బాధలున్నా కూడా మర్చిపోనండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఏ పని చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో డబ్బు ఎటువంటి లోటు అనేది ఉండదన్నమాట. ఇక ఈ రాశి వారు ఏంటంటే ముఖ్యంగా ఈ 4 రోజుల్లో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల మీకు ఎంతో అదృష్టం వస్తుంది. అంతే అపారమైనటువంటి ధనప్రాప్తి కూడా మీపై కలుగుతుంది. తులసి చెట్టు ఆ సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అంశ కాబట్టి తులసి పూజ చేయడం వల్ల ధనవర్షం కురుస్తుందన్నమాట. కాబట్టి వీలైతే ఈ 4 రోజుల్లో మీరు తులసి చెట్టు దగ్గర చక్కగా దీపారాధన చేసుకోండి. పేదవారికి ఆహార దానం చేయడానికి ప్రయత్నించండి. దానివల్ల కూడా మరింత పుణ్యం లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి దోషాలు అలాగే ఇటువంటివి ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అలాగే డబ్బు కూడా పెరుగుతుంది. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అవుతాయి. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఏదైనా కానివ్వండి, కొంతమంది చాలా నెగ్లిజెన్స్గా ఉంటారు. ఎందుకంటే మనకు 4 రోజులు ఒక రోజు బాగా అంటే కలిసి రాబోతుంది, మనం చక్కగా వినియోగించుకునేటటువంటి రోజులు అని చెప్పి తెలిసినా కూడా కొంతమంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి నిర్లక్ష్యం చేయడం వల్ల మనం చేసినటువంటి తప్పుకు మనమే సమాధానం చెప్పుకోవాలి. కాబట్టి మనకు పెద్ద పనేం కాదండి, ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోవడం, దైవానికి దగ్గరగా ఉండేటటువంటి పనులు చేసుకోవడం అనేవి చాలా సులభంగా చేసుకునేటటువంటి పనులే. పెద్ద పెద్ద పరిహారాలు, లేదంటే ఎవరెవరికో ఏదో చేసేయాలో, లేదంటే వ్రతాలు, లేదంటే ఇంకేదన్నా ముఖ్యమైనటువంటి పెద్ద పెద్ద పనులైతే కాదండి. చిన్నపాటి పనుల వల్ల మన జీవితాన్ని ఒకేసారి మన జీవితం మారిపోయినా మనం చేసినటువంటి పనికి ప్రతి ఒక్కదానికి కూడా వాల్యూ అనేది, అంటే మనం ఒక పుణ్యాన్ని అనేది మన అకౌంట్లోకి వేసుకున్నట్లు అవుతుందన్నమాట. కాబట్టి అదంతా కూడా మనపై ఎప్పుడు వరిస్తుందా అంటే మనం ఏదైనా కష్ట సమయంలో ఉన్నప్పుడు, లేదంటే మనకు లేదని చెప్పి మనం బాధపడదు, అబ్బా ఇది ఇలా జరుగుంటే బాగుండని చెప్పి బాధపడుతుంటాం చూడండి, అటువంటి క్షణంలో భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మనకు తప్పకుండా కలుగుతుంది. మనం చేసుకున్నటువంటి ఆ పాప పుణ్యాల యొక్క ఫలితం అనేది ఆ టైంలో మనకి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. అలాగే ఇక మీరేంటంటే శుక్రవారం రోజున ఎవరికి కూడా డబ్బును అప్పుగా ఇవ్వకండి. దానివల్ల లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సంపాదన కూడా తగ్గుముఖం పడుతుంది. ఒకవేళ ఏదన్నా ఇవ్వాలనుకుంటే వేరే రోజుల్లో ఇచ్చుకోండి, దానివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు. ఇక ఈ రాశివారు ఈ 4 రోజుల్లో బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో మీరు వెళ్ళకండి. దానివల్ల కూడా మీకు ఏదైనా నష్టం జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిఎం అనే ఈ అక్షరాలతో పేర్లు ఉన్నటువంటి వారితో కొంచెం ఈ 4 రోజుల్లో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కూడా మీకు ఏదైనా కొన్ని నష్టాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటటువంటి అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి ఈ 2 అక్షరాలతో పేర్లున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే కనుక బుధవారం లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు మరింత ఎక్కువగా లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అయితే కనవు. ఇక ఈ 2 రోజుల్లో ఏంటంటే నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ కనుక మీరు వేసుకోవాలనుకుంటే మరే రోజుల్లోనైనా చక్కగా వేసుకోవచ్చు. అలాగే దానివల్ల మీకు ఎటువంటి సమస్యలు కూడా కనిపించట్లేదు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ ఇవి మీకు మంచిగా అదృష్టమైనటువంటి రంగులు అనమాట. అలాగే 1, 3, 5 ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో కూడా మీ జీవితం అనేది చక్కగా మార్చుకోవడానికి మీ చేతుల్లో ఉన్నటువంటి చిన్నపాటి పరిహారాలు, చిన్నపాటి పూజలు చేసుకోవడం వల్ల మీ జీవితం మరింత ఆనందభరితం చేసుకున్న వారు అవుతారు. అయితే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ 4 రోజుల్లో మీ భాగస్వామితో కూడా చిన్న చిన్న గొడవలు జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుందండి. దీని ద్వారా మీ బంధాన్ని కొంచెం మీరు దూరం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి, ప్రేమతో మాట్లాడండి. దానివల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎక్కువగా ఉండడం వల్ల మీ బంధం అనేది మరింత ఎక్కువగా చక్కగా పరిపూర్ణంగా ఆనందంగా ఉంటుంది. అలాగే ఆర్పి అనే అక్షరాలతో పేర్లు ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కొన్ని ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని కూడా రాకుండా చేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే సాక్షాత్తు శనిదేవుని యొక్క వాహనం కాకికి ఆహారంగా ఏదైనా పెట్టండి. దీనివల్ల ఏంటంటే మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో మరింత సుఖశాంతులు పెరుగుతాయన్నమాట. మంచి శుభవార్తలు వింటారు. కాబట్టి రాబోతున్నటువంటి ఈ 4 రోజుల్లో వచ్చే అవకాశాలను అసలు విడిచిపెట్టుకోకండి. కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే చక్కగా మొదలు పెట్టుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి. తిరిగి మరో చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.